గెలుపు గుర్రాల స్వారీలో జోరు పెంచిన కాంగ్రెస్. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపల్ రాజీవ్ గృహకల్పలో మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కంటెస్టెడ్ అభ్యర్థి తోటకూర వజ్రేష్ యాదవ్ ఆదేశానుసారంగా పోచారం మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సింగిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, 10వ ward councillor Balagoni Venkatesh Goud, Pocharam municipal Congress party మాజీ అధ్యక్షుడు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకుడు సింగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఇంటింటా ప్రచార కార్యక్రమాలు నిర్వహించారు. మల్కాజిగిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డికి మద్దతుగా పోచారం మున్సిపాలిటీ రాజీవ్ గృహకల్పలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఇంటింటికి ప్రచారం నిర్వహించి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుమల రేవంత్ రెడ్డి అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీలు 5 హామీలను అమలు చేసి ప్రజలకు అందించారని, ప్రజాపాలన నడిపిస్తున్నారని, అదేవిధంగా మిగతా హామీలను కూడా దశల వారీగా అమలు చేస్తారని మల్కాజిగిరి పార్లమెంట్ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి ఇక్కడ ప్రజల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారని ప్రజలకు వివరిస్తూ హస్తం గుర్తుకు ఓటు వేసి మల్కాజిగిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డిని గెలిపించాలని ఓటర్లను కోరటం జరిగింది. ఈ కార్యక్రమంలో మున్సిపల్ ఉపాధ్యక్షులు Devender Mudiraj, Pocharam municipal Congress party OBC cell అధ్యక్షుడు వరికుప్పల వెంకటేష్, మేడ్చల్ జిల్లా ఓబీసీ సెల్ ఉపాధ్యక్షుడు పల్లపు రమేష్, మాజీ వార్డు సభ్యులు you Venkatesh, Pocharam Congress senior నాయకులు గోకారపు ఆంజనేయులు గౌడ్, మెట్టు నరసింహారెడ్డి, గంధం రమేష్ గౌడ్, సారంగళ్ళ Ramesh Kumar, Pocharam municipal social media convener Nagaraju Goud, Vangala Lakshmi, Lakshmibai, Padmavathi, Sunitha, Maheshwari, Bharathi, Vanaja, Pavani, Shobha, Swapna, youth Congress general secretary Kadapolla Vinay తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, చేతి గుర్తుకే.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. వజ్రేష్ గారి నాయకత్వం,
ఈరోజు పోచారం మున్సిపాలిటీ ఆర్జీకే కాలనీలో వార్డ్ 9, 10 వార్డులలో ఈరోజు డోర్ టు డోర్ ప్రోగ్రాం నిర్వహిస్తున్నాము. దానికి మా సోదరిమణులు పెద్ద ఎత్తున తరలి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఏదైతే మనం మొన్న సీఎం గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రవేశపెట్టిన 6 గ్యారంటీలతోటి మనం ఈ పార్లమెంట్ ఎలక్షన్లో ముందుకెళ్ళడం జరుగుతుంది. ఆ గ్యారంటీలతోనే మనం ఈరోజు ఇంటింటికి వెళ్ళాలి. ఏదైతే ఆ రోజు అప్లికేషన్స్ ద్వారా మనం తీసుకున్నామో దాని ప్రకారమే మనం ఈరోజు ఎలక్షన్ క్యాంపెయినింగ్ చేస్తున్నాము. ఆ పథకాలని దృష్టిలో పెట్టుకొని మనం ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున మనం ముందుకు పోవాలి. అదే మన సునీత మహేందర్ రెడ్డి గారు, ఆమె క్యాండిడేట్ కొత్త ఏమి కాదు. ఆమె సుమారుగా హైట్రిక్ జెడ్పీ చైర్మన్గా ఆమె ఉన్నది. ఆమె ప్రజల సమస్యల మీద బాగా అవగాహన ఉన్న వ్యక్తి. అందులో మనకు కలిసి వచ్చే అంశం ఏంటంటే, ఒక మహిళ మొదటిసారి ఏ పార్టీ కూడా ఒక మహిళకు మల్కాజ్గిరిలో, దేశంలోనే అతిపెద్ద కాన్స్టిట్యున్సీ అయిన మల్కాజ్గిరి పార్లమెంట్లో ఒక మహిళకు ఇవ్వడం అంటే అది కూడా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు డిక్లేర్ చేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ అసెంబ్లీ ఎలక్షన్స్ వేరు, పార్లమెంట్ ఎలక్షన్స్ వేరు. ఆ ప్రచారం వేరే విధంగా ఉన్నా కూడా ఈసారి మన స్టేట్లో మన గవర్నమెంట్ ఉంది కాబట్టి మనము కొత్తగా ఉత్సాహంతో ముందుకు వెళ్తున్నాము. అందరూ కూడా ఏవైతే పిలుపునిచ్చారో దానికి అందరూ కూడా కట్టుబడి మనం పనిచేయాలి. మనం ముందు ముందుకు పని చేస్తేనే మనకు కూడా రేపు భవిష్యత్తు ఉంటుంది. మరి ఇంకా ఒక 13 రోజులు ఉంది మన ఎలక్షన్ క్యాంపెయినింగ్. ఒక 3 రోజులు తీసేసినా కూడా రేపటి నుంచి ఒక 10 తారీఖు వరకు ఉంటుంది. ఆ 10 రోజులు కూడా మనం భారీ ఎత్తున ప్రోగ్రామ్ చేయాలి. మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఒక 3 3 అవర్స్ 6 అవర్స్ రోజు కేటాయించాలి. మేము కూడా రేపటి నుంచి 10 తారీఖు వరకు డోర్ టు డోర్ క్యాంపెయినింగ్కు మీరు ఎక్కడ పిలిచినా కూడా మేము అందుబాటులోకి ఉంటాము. ఏదైనా మనకి ఈరోజు ఒక మంచి వ్యక్తిని ఇవ్వడం, అందులో మహిళని ఇవ్వడం, సునీతా మహేందర్ రెడ్డి గారిని గెలిపించుకునే అవకాశం మనకు ఉన్నది. ఆమె అన్ని విధాల పబ్లిక్కు చేసే విధంగా ఆమెకు మంచి అవగాహన ఉన్నది. మనము రేపు రేపు కూడా మనం ముందుకు వెళ్ళాలి. ఏవైతే గ్యారంటీలు ఉన్నాయో దాన్ని తీసుకుని మనం వెళ్ళాలని చెప్పేసి మన పోచారం మున్సిపాలిటీ ద్వారా కూడా మొత్తం 18 వార్డులు ఉన్నాయి. 18 వార్డులలో కూడా ఈ వార్డు మనది ఆ వార్డు మనది అని తేడా లేకుండా కూడా 18 వార్డులు తిరగడానికి మేము సిద్ధంగా ఉన్నాము. అందరిని కలుపుకొని పోతాము. రేపటి నుంచి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు, రేపు బూత్ స్థాయి నుంచి కూడా రేపు అన్ని విధాలు కూడా డివైడ్ చేసుకొని కూడా ఏ వార్డుకు ఆ వార్డుకు తిరిగే ప్రోగ్రామ్స్ ఉంటాయి. కాబట్టి మరి ఈరోజు ఇంత పెద్దన వచ్చిన మా మహిళలకు, మా మిత్రులకు, మా మీడియా మిత్రులకు కూడా అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
ప్రచార కార్యక్రమం 9వ రోజు రాజీవ్ గృహకల్పలో ఇక్కడ 5 వార్డులు ఉన్నాయి. 5 వార్డులలో ప్రతి వార్డుకు, ప్రతి ఇంటికి, గడప గడపకు కాంగ్రెస్ పార్టీ అనే నినాదంతో ఈరోజు ప్రతి ఇంటికి చేతి గుర్తుకే ఓటేయాలనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి కార్యక్రమాలను ప్రతి ఇంట్లో అందరికీ తెలియపరుస్తూ చేతి గుర్తుకే ఓటేసి సునీత మహేందర్ రెడ్డి గారినే గెలిపియాలని చెప్పడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున రాజీవ్ గృహకల్ప పోచారం మున్సిపాలిటీలోని మహిళలు మరియు రాష్ట్ర నాయకులు, పోచారం మున్సిపాలిటీ నాయకులు మరియు యువత అందరూ వచ్చి పాల్గొని పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమంలో భాగంగా మహిళలు ప్రతి ఒక్క ఇంట్లో వ్యక్తులందరూ కూడా రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి కార్యక్రమం చాలా బాగుంది కాబట్టి మేము ఖచ్చితంగా సునీత మహేందర్ రెడ్డి గారికే ఓటేస్తామని తెలుపుతున్నందుకు కూడా చాలా సంతోషం వ్యక్తమవుతుంది. ఖచ్చితంగా సునీత మహేందర్ రెడ్డి గారు 1.5 లక్షల మెజార్టీతోటి, భారీ మెజార్టీతోటి ఈ సీటు కాంగ్రెస్ పార్టీ ఇంతకుముందు పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ముఖ్యమంత్రి, ఆయననే ఇక్కడ ఎంపీగా ఉండే కాబట్టి నెక్స్ట్ కూడా కాంగ్రెస్ పార్టీ భారీ ఎత్తున మెజార్టీతోటి గెలుపు దిశలో ప్రయాణిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నందుకు కూడా సంతోషం వ్యక్తం చేస్తూ, పోచారం మున్సిపాలిటీలో గడప గడపకు కార్యక్రమం ఇంకా 10 రోజులు ఉంది. 13 రోజులు అంటే 3 రోజుల ముందే ప్రచారం ఇదవుతుంది కాబట్టి 10 రోజులలో ప్రతి ఇంటికి చేతి గుర్తు చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని కార్యకర్తలుగా మా భాగంగా తెలియపరుస్తామని తెలియజేస్తున్నాను.